రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము 16వ అధ్యాయము 12వ వచనము. రాజులు దుష్టక్రియలు చేయుట హేయమైనది, నీతి వలన సింహాసనము స్థిరపరచబడును. ప్రియులారా, ఎవరైతే పరిపాలిస్తున్నారో, ఎవరైతే అధికారం కలిగి ఉన్నారో వారందరూ కూడా దుష్టక్రియలు చేయుట అనేది దేవుని దృష్టికి హేయమైనదంట. కేవలము నీతిని జరిగించుట అనేదే సింహాసనం మీద ఆసీనులైన వారికి తగి ఉన్నది. అందుకే మన దేవుడు ముందుగా చెప్పినట్లు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఆయన యందు ఏ దుష్కార్యము లేదు, ఏ కపటము లేదు. ఆయన ఎల్లప్పుడూ నీతిగాను న్యాయముగాను యథార్థముగాను ప్రవర్తించువాడు. కాబట్టే యుగయుగములు ఆయన సింహాసనము స్థిరపరచబడింది. ఆయన మనలను దేవునిగా పరిపాలిస్తూ ఉన్నాడు. కాబట్టి మనలను కూడా ఇప్పుడు అలాంటి ఆధిక్యత ఇచ్చాడు కదా. ఎప్పుడైతే క్రీస్తును అంగీకరించి క్రీస్తులోనికి నీవు బాప్తీసం పొంది ఉన్నావో నీవు కూడా రాజువైన యాజకుడివి కూడా అంట. మరి రాజే దుష్టత్వము చేయనప్పుడు దేవుని యాజకుడు ఏదైనా దుష్టత్వం చేయవచ్చునా? అది అస్సలు చేయకూడదు కదా. ఇప్పుడు మనకు ఆ తలాంతును దేవుడు శిలువ ద్వారా అనుగ్రహించాడు. మనందరినీ కూడా రాజులైన యాజక సమూహముగా చేశాడంట. కాబట్టి మనమందరము రాజులమే, యాజకులమే. మరి అలాంటప్పుడు మనం ఎలాంటి క్రియలు జరిపించాలి? నీతి క్రియలు మాత్రమే జరిపించాలి. న్యాయవంతమైన మార్గములని అనుసరించాలి. ఎందుకంటే మన దేవుడు నీతివంతుడు, న్యాయమును కొనసాగించువాడు. కాబట్టి మనలను ఆయన తన స్వరూపంలో చేసుకున్నాడు, ప్రత్యేకపరుచుకున్నాడు. రాజులైన యాజక సమూహముగా అలాంటి ఆధిక్యతను మనకు అనుగ్రహించాడు. కాబట్టి మనము కూడా ఎలాంటి దుష్టత్వానికి తలొగ్గకూడదు. ఈ లోకంలో నీకు ఏదైనా దేవుడు తలాంతునిచ్చి అధికారాన్ని ఇచ్చినప్పుడు నీవు దానిని దుర్వినియోగపరచకూడదు. లేక ఒక దేవుని సేవకునిగా, ఒక యాజకునిగా, ఒక ప్రవక్తగా, ఒక బోధకునిగా, ఒక సువార్తికునిగా దేవుడు నిన్ను హెచ్చించినప్పుడు ఆ యొక్క ఆధిక్యతను దుష్కార్యముల కోసము నీవు ఉపయోగించకూడదు. దుష్టత్వము కోసము నీవు దానిని ఏమాత్రము ఉపయోగించకూడదు. దానిలో కూడా దేవుని ప్రేమ అనేది కనపడాలి. ప్రతి విషయంలోనూ నీవు బాధ్యత కలిగి న్యాయముగా నడుచుకోవాలి. మనము లోకంలో ఉన్నంతకాలము మన ఇష్టానుసారముగా నడుచుకున్నా పర్వాలేదు. కానీ క్రీస్తును అంగీకరించి క్రీస్తు ద్వారా మనము రక్షణ పొందినప్పుడు మాత్రము మన మీద బాధ్యత మరింత పెరిగింది. అదే రాజులమైన యాజకత్వం అనే బాధ్యత. రెండు బాధ్యతలు మన మీద ఉన్నాయి. రాజుగా అన్యాయము చేయకూడదు, యాజకునిగా నీతి తప్పి ప్రవర్తింపకూడదు. ఆ రెండు ద్వారా మనము ఎంత ఆధిక్యతను పొందామో అంత పరిశుద్ధులుగాను జీవింపబద్ధులమై ఉన్నాము. క్రీస్తు అలాగే జీవించాడు కాబట్టి మనము కూడా క్రీస్తును పోలి మనము జీవించాలి. ఆ రీతిగా మనము నడుచుకోవాలి. కాబట్టి ఇప్పుడు మనమందరము కూడా జీవించవలసినటువంటి జీవితము ఇదే. దుష్ట క్రియలు అనేవి అసలు మనము చేయకూడదు. ఎప్పుడూ మనము నీతిని కలిగి ఉంటే మన సింహాసనము స్థిరపరచబడుతుంది. మన తరముల పాటు ఆ సింహాసనము స్థిరపరచబడుతుంది. దావీదుకు చూపినటువంటి శాశ్వత కృపలను దేవుడు మనకు కూడా చూపిస్తాను అని తన శిలువ ద్వారా వాగ్దానము చేసి ఉన్నాడు. కాబట్టి మనమందరము కూడా ఆ వాగ్దానమును పొందుకోవటానికి అర్హులమే. మరి అర్హతను మనము కొనసాగించుకోవాలంటే ప్రతి దుష్టత్వాన్ని మనము విడిచిపెట్టాలి. ఎల్లప్పుడూ నీతిని అనుసరించి నడుచుకోవాలి. నీతితో కూడిన న్యాయ ప్రవర్తన మనము కనపరచాలి. మన దేవుని ముందు మనము నిలవబడినప్పుడు మనలో ఎలాంటి దుష్టత్వము కనబడకూడదు, ఎలాంటి అన్యాయము మనలో ఆయన చూడకూడదు. అప్పుడు మన యొక్క సింహాసనము స్థిరపరచబడుతుంది. అంతే తప్ప నీకున్న ధనము వల్లనో, తెలివితేటల వల్లనో, జ్ఞానము వల్లనో నేను నా సింహాసనాన్ని స్థిరపరచుకుంటాను అంటే అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. కేవలము నీ నీతి ప్రవర్తన, నీతి క్రియలు మాత్రమే దేవుడు నీకు ఇచ్చినటువంటి సింహాసనాన్ని స్థిరపరచగలుగుతాయి. కాబట్టి నీతికి ఉన్న ప్రాముఖ్యత అలాంటిది. చెడుతనమును విసర్జించుట అంతటి లాభకరమైనది. అందుకే మనందరము దేవుడు మనకిచ్చిన ఆధిక్యత అయినటువంటి రాజు మరియు యాజకత్వం, ఆ రెండిటిని కొనసాగిందాము. రాజుగా అధికారము కలిగి ఉండాలి, యాజకునిగా దేవుని పరిచర్య మనము చేస్తూనే ఉండాలి. ఇది జీవితకాలము క్రీస్తులోనికి వచ్చిన అందరికీ ఉన్నటువంటి ఏకైక నియమము. ఇందులో ఏ ఒక్కరికి భేదం అనేది లేదంట. అందరూ కూడా వీటిని కొనసాగించవలసిందే. ఎవరైతే ఆ నీతి క్రియలు కొనసాగించలేరో వారు తమ సింహాసనాన్ని కోల్పోతారు. ఎవరైతే ఆ దుష్టక్రియలను జయించలేకపోతారో వారు తమ యొక్క యాజకత్వాన్ని కోల్పోతారు. అందుకే కదా మరి బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు గొప్ప యాజకుడైనటువంటి ఏలీని చూసినా లేక సమూయేలును చూసినా వారి తర్వాతి తరము వారు ఎవ్వరూ కూడా మరి దేవుని దృష్టిలో అంగీకార యోగ్యముగా నడుచుకోలేకపోయారు. కాబట్టి అక్కడితోనే వారి తరము ఆగిపోయింది, వారికి అది స్థిరపరచబడలేదు. అయితే మనము మెల్కీసెదెకు యాజకత్వాన్ని కలిగి ఉన్నాము. అంటే నిరంతరము కలిగే యాజకత్వం అది క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహింపబడి ఉన్నది. కాబట్టి మనము దానిలో స్థిరపరచబడదాము. కాబట్టి ప్రియులారా, ఇప్పటివరకు ఒకవేళ ఏదైనా ఒక దుష్టక్రియలో మనం పట్టబడి ఉన్నామా, వాటిని తొలగించుకుందాం, జయిద్దాము. దేవుని సామర్థ్యంతో మనము నీతిగా జీవించి మన సింహాసనాలను స్థిరపరచుకుందాము. ప్రార్థించుకుందాం.
రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, నీతి కలిగినటువంటి న్యాయాధిపతి, గొప్ప సింహాసనం మీద ఆసీనుడై యుగయుగములు పరిపాలించుచు ఉన్న మా దేవా, నీ యొక్క ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక్కసారి ఉదయకాలము నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. నీ వాక్యంతో మాతో మాట్లాడి ఉన్నావు. దానిని బట్టి నీకే స్తోత్రాలు. అవునయ్యా, నీ రక్తం ద్వారా మమ్మల్ని రాజులుగాను యాజకులుగాను నీవు అభిషేకించి ఉన్నావు. కాబట్టి ఆ రాజు వంటి అధికారము, యాజకత్వం అనేటువంటి నీ పరిచారము మేమందరము కూడా కొనసాగించటానికి కృప చూపించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మాకు అనుగ్రహింపబడిన ఆ తలాంతు, ఆ అధికారమైనటువంటి రాజులైన యాజక సమూహముగా మేమందరము వాటిని నిలవబెట్టుకొని ప్రతి విధమైన దుష్ట ప్రవర్తనను వదిలిపెట్టి నీతి ప్రవర్తనను, న్యాయవంతమైన ప్రవర్తనను అనుసరించి మా సింహాసనములు తరతరముల పాటు మేము స్థిరపరచుకొని నీవిచ్చిన గొప్ప ఆధిక్యతను మేము ఈ లోకములో కొనసాగించి పరలోకానికి చేరటానికి వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు శక్తి సామర్థ్యాలను అనుగ్రహించి ప్రతి దుష్టత్వాన్ని జయించే ఆత్మను మా అందరి మీద కృమ్మరింపజేసి ఆశీర్వదించండి. ఉన్నతమైన ఆశీర్వాదములతో, తలాంతులతో ఈ లోకములో అధికారమును కలిగి మేమందరము జీవించగలగటానికి నీ యొక్క కృపను మా ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించి నీ నామానికే మహిమ తెచ్చుకోండి. మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ నజరేయుడైన సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.